కె బాబా ఫక్రుద్దీన్. మనం ఇంతకుముందు ఈ జేఏసీ కన్నా ముందు మనం ఒక సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నాం. ప్రస్తుతం మా ఇంజనీరింగ్ కార్మికుల జీతాల కోసం, వాళ్ళ జీవితాలు బాగు కోసం రాష్ట్రంలో ఉన్న ఇతర ఇంజనీరింగ్ సంఘాలు ఏవైతే ఉన్నాయో ఆ సంఘాలన్నీ ఏకతాటిపైకి తీసుకుని వచ్చి మనం అందరం వేరుగా ఉంటే మన ఇంజనీరింగ్ కార్మికులకు మనం చేయాల్సిన న్యాయం చేయలేము. కాబట్టి మనం అందరం ఐక్యంగా ముందుకెళ్ళి మన ఇంజనీరింగ్ కార్మికులకు న్యాయం చేయాల్సిన బాధ్యత మన మీద ఉందని మనం ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఏదైతే సంఘాలన్నీ ఐక్యంగా ఏర్పడ్డాయో వాళ్ళందరితో మేము చర్చించిన తర్వాత మన అందరి నిర్ణయం మేరకు మనం ఒక ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్య కార్యాచరణ కమిటీగా ఈరోజు మీ ముందుకు వచ్చాం. ఎందుకంటే ఎప్పుడు చూసినా ఐక్యంగా వెళ్తేనే విజయం దక్కుతుందనేది మన మున్సిపల్ కార్మికులకి ఎన్నిసార్లు జీతాలు పెంచడం జరిగిందో అప్పుడు ఆ విషయంలో నిరూపణైంది. ఇప్పుడు కూడా మా ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచే విషయంలోనే మనమందరం ఇంజనీరింగ్ కార్మిక కమిటీగా ఏర్పడ్డాం. సో కాబట్టి మేము ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే అనుకున్నామో ఆ జీతాలు పెంచే విషయం మీద ఎటువంటి పరిస్థితి అయినా తగ్గే ప్రసక్తి లేదు. మేము ముందుకే వెళ్తాం. అలా ముందుకు వెళ్ళి మా ఈ జేఏసీ ద్వారానే రాష్ట్రమంతా ఏదైతే ఇప్పుడు మున్సిపాలిటీ ప్రస్తుతం సమ్మెలో పాల్గొన్నాయో ఇంకా రాని వాటిని కూడా రేపటి నుంచి పూర్తిగా సమ్మెలోకి దింపి వాళ్ళని కూడా జీతాలు పెంచుతాం, మీరందరూ మాకు సహకరిస్తారనే ఉద్దేశంతో వాళ్ళతో కాస్త మాట్లాడి వాళ్ళని కూడా మనం సమ్మెలో తీసుకునే ప్రయత్నం చేస్తాం. అందులో భాగంగానే మా జేఏసీగా ముఖ్య డిమాండ్లు ఏమైనా ఉన్నాయంటే మొట్టమొదటి డిమాండ్ టెక్నికల్, నాన్ టెక్నికల్. అంటే ఇప్పుడున్న 15,000 ఎవరికైతే ఇస్తున్నారో, 18,500 ఎవరికైతే ఇస్తున్నారో వాళ్లకు మీరు ఏదైతే 6,000 రూపాయలు అలవెన్స్ రూపంలో మన పారిశుద్ధ్య కార్మికులు పెంచారో ఆ 6,000 రూపాయలు ప్రస్తుతం మాకు కూడా, అంటే ఈ 15,000 ఉన్న వాళ్ళకి 6,000 రూపాయలు, 18,500 వాళ్ళు కూడా 6,000 రూపాయలు మీరు పెంచి దాని మీద మీరు స్కిల్డ్ ఇస్తారా, సెమీ స్కిల్డ్ ఇస్తారా, హై స్కిల్డ్ ఇస్తారా, అన్స్కిల్డ్ ఇస్తారా అనేది ప్రభుత్వ విజ్ఞత. కానీ ఈ 6,000 ఏదైతే ఉందో మా కార్మికులు మీరు 6,000 పెంచి దీని మీద మీరు టెక్నికల్ జీతాలుగా ఇవ్వాలని చెప్పి ఈ మీడియా ముఖంగా మీకు కోరుతున్నాను. అలాగే మనకు హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని చెప్పి తెలుపుకుంటున్నాం. ఇకపోతే మనకు రావాల్సిన సంక్షేమ పథకాలు గత ఓడిపోయిన వైసీపీ ప్రభుత్వం కావచ్చు, ప్రస్తుతం ఇప్పుడు అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం కావచ్చు, వీళ్ళందరి నుంచి ఒక సూచన సమాచారం ఏదైతే ఉందంటో ఒక 30,000 వరకు ఎవరైనా కానీ జీతం పొందుతూ ఉంటే, అది ప్రభుత్వం ద్వారా కానీ ప్రైవేట్ ద్వారా కానీ జీతం పొందుతూ ఉంటే వాళ్ళు కూడా సంక్షేమ పథకాలకి అర్హులు అని చెప్పి స్వయంగా మేనిఫెస్టోలో ప్రకటించారు వీళ్ళు. అలాగే ఇది సభల్లో కూడా ప్రకటించారు. అందువల్ల మీరు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం మా ఇంజనీరింగ్ కార్మికులకు కూడా మీరు జీతంతో సంబంధం లేకున్నట్ల ఆ సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇకపోతే ఇక సమయం తక్కువ ఉంది, మేము చేయాల్సిన పని ఎక్కువ ఉంది. అందువల్ల ప్రస్తుతం ఈ జేఏసీకి ఎవరైతే చైర్మన్గా ఉన్నారో ఆయన మధుబాబు గారు అయినటువంటి వారు ఇప్పుడు మాట్లాడతారు. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈదులమూడి మధుబాబు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మిక సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ చైర్మన్ని. ఈరోజు AP municipal engineering workers union సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మెలో 28 రోజులుగా కొనసాగుతున్న క్రమంలో మన రాష్ట్ర ప్రభుత్వం సిడిఎంఏ గారు రెండుసార్లు, మున్సిపల్ మినిస్టర్ గారు నిన్న కార్మిక సంఘాలతో చర్చలు జరపడం జరిగింది. అయితే ఈ కార్మిక సంఘాల చర్చల్లో మంత్రి గారు అసంతృప్తిగా ముగించేసి వెళ్ళిపోవడం జరిగింది. మేమందరం కూడా అన్ని కార్మిక సంఘాలు కూడా గత ప్రభుత్వం ఏదైతే వైసీపీ ప్రభుత్వం పారిశుద్ధ్య కార్మికులకి హెల్త్ అలవెన్స్ 6,000 ఇచ్చి చివరిలో ప్రభుత్వం కోల్పోయే దశలో వాళ్ళందరికీ ఆ అలవెన్స్ని జీతంతో కలిపి 21,000 రూపాయలు జీతం చేసిందో ఆ జీతమే నాన్ పిహెచ్ వర్కర్లకు కూడా 6,000 రూపాయలు జీతం పెంచి స్కిల్డ్, సెమీ స్కిల్డ్, అన్స్కిల్డ్ అనేది తర్వాత నిర్ణయించమని చెప్పి మేము కోరగా అన్ని సంఘాలు పట్టుబట్టగా మంత్రి నారాయణ గారు, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు నేను సీఎంతో మాట్లాడి చర్చించి మీకు త్వరలోనే చెప్తానని చెప్పానని అర్ధాంతంగా వెళ్ళిపోవడం జరిగింది. ఇది సరైన పద్ధతి కాదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి నేను తెలియజేసుకుంటూ 28 రోజులుగా సమ్మె చేస్తున్న మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మిక సంఘంతో కలిపి మిగతా సంఘాలు కూడా AP municipal engineering town planning and sanitation workers trade union, అలాగే విశాఖలో ఉన్న ఏపీ ఇంజనీరింగ్ ఫెడరేషన్, అలాగే భీమవరంలో ఉన్న ఇంజనీరింగ్ ఫెడరేషన్, మేమందరం కూడా కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని యూనియన్లు అయితే ఇంజనీరింగ్ విభాగం కింద ఉన్నాయో అన్ని యూనియన్లు కూడా జేఏసీగా ఏర్పడి ముందుకెళ్ళి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి ప్రభుత్వంతో తగాదాడైనా పోరాటం చేసైనా మా హక్కులు మేము సాధించుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మేము ప్రధానంగా పెట్టే డిమాండ్లు ఏంటంటే గత ప్రభుత్వం ఏదైతే యూజీడీ కార్మికులకి చెత్త తరలించే డ్రైవర్లకి వాళ్ళకు కూడా 24,500 రూపాయలు జీతం పెంచింది. వాళ్ళందరూ కూడా ఈఎస్ఐ సౌకర్యం లేదు. ఎందుకంటే 21,500 దాటితే ఈఎస్ఐ పరిధిలోకి వాళ్ళు రారు. వాళ్ళందరికీ కూడా హెల్త్ కార్డులు ఇవ్వాలని చెప్పి మా జేఏసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. కాపాడి వాళ్ళకి అలాగే సంవత్సరానికి ఆ హెల్త్ కార్డులతో పాటు 30 మెడికల్ లీవ్లు ఇవ్వాలని చెప్పి మా జేఏసీ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే హెచ్ఆర్ పాలసీ ఏదైతే ఇదే మున్సిపల్ డిపార్ట్మెంటు కింద ఉన్న మెప్మా డిపార్ట్మెంట్కి ప్రభుత్వం అమలు చేస్తూ ఉందో అదే హెచ్ఆర్ పాలసీ మానవ వనరుల విధానాన్ని మున్సిపల్ కార్మికులు 41, 42,000 మంది కార్మికులు కూడా వాళ్ళందరూ కూడా హెచ్ఆర్ పాలసీ కిందకి తీసుకురావాలని చెప్పానని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మీరు హెచ్ఆర్ పాలసీ కానీ స్కిల్డ్ సెమీ స్కిల్డ్ వేతనాలు కానీ ఇక ఇవన్నీ కూడా ఏమి ఇవ్వమనుకుంటే కనీస వేతనం మినిమం టైం స్కేల్ అన్నా మా ఇంజనీరింగ్ మేము ప్రతిసారి మీ మీ ప్రభుత్వాలు మారినప్పుడల్లా ప్రభుత్వాలతో మేము గొడవ పడటం, మేము సమ్మెలు చేయటం, మేము జైళ్ళల్లో పడటం ఇవన్నీ మాకు సబబు కాదు. మీరు మమ్మల్ని అందరూ మినిమం టైం స్కేల్ పరిధిలో తీసుకురండి. మినిమం టైం స్కేల్ పరిధిలో తెస్తే దానికి వార్షిక ఇంక్రిమెంట్లు ఉంటాయి, సెలవులు ఉంటాయి, వారాంతం సెలవులు ఉంటాయి, సంవత్సరాంతం సెలవులు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి అనేక రకమైన ఫెసిలిటీస్ ఆ విధానంలో ఉంటాయి. కాబట్టి ఆ విధానంలో కన్నా మమ్మల్ని తీసుకురండి. లేదా సంవత్సరానికి మా జీతం మీద 6% ఇంక్రిమెంట్ ఇస్తూ మా జీతాలు పెంచమని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది కూడా కాకుండా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే గత ప్రభుత్వం ఏదైతే కాంట్రాక్టర్ బారి నుంచి కాపాడటానికి ఆప్కాస్ విధానాన్ని తీసుకొచ్చి ఆప్కాస్ ద్వారా 1వ తేదీన జీతాలు ఇచ్చే ప్రక్రియని కొనసాగించింది. కానీ సంక్షేమ పథకాలని ఆ గత ప్రభుత్వం మాకు అమలు చేయలేదు. ఆ సంక్షేమ పథకాలు అమలు చేయడంలో కరెంటు బిల్లులు కావచ్చు, ఇంకో రకంగా ఇంకో రకంగా కూడా కావచ్చు, ఆ రకంగా మేమందరం కూడా సంక్షేమ పథకాలు కోల్పోయాం. ఇప్పుడున్న ప్రభుత్వం ఏంటంటే ఆప్కాస్ తీసేసి మీకు సంక్షేమ పథకాలు ఇస్తామండి. కరెక్ట్, ఇది కూడా కరెక్ట్ అయిన పద్ధతి కాదు. రెండు ప్రభుత్వాలు చేసింది సరైన పద్ధతి కాదు. ఏదైనా కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మున్సిపల్ కార్మికులు 42,000 మంది ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 4 లక్షల మంది ఉద్యోగులు అవుట్సోర్సింగ్ వివిధ విభాగాల్లో వివిధ శాఖల్లో పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా మంచి అండగా ఉన్న మంచి సంస్థగా ఉన్న ఆప్కాస్ని కొనసాగించి ఇంకా సంక్షేమ పథకాలు అమలు చేసి కార్మికుల కుటుంబాల్లో వెలుగులు నింపాలని చెప్పి ఏ ప్రభుత్వమైనా అప్పుడే ప్రభుత్వాలు మంచి పేరు వచ్చిందని చెప్పి ఈ సంక్షేమ పథకాలు కూడా అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇలా అలానే మేము ఇక్కడ నుంచి మేము అన్ని సంఘాలు కూడా కలిపి ప్రభుత్వానికి మేమందరం ఐకమత్యంగా లేమని ప్రభుత్వం అనుకుంటుంది. ఇప్పటికైనా కూడా మేమేదో చిన్న చిన్న పొరపాట్లు చేసి ఉండొచ్చు మేము కమ్యూనికేషన్ గ్యాప్ ద్వారా. ఇప్పుడు మేమందరం కూడా సంఘటితంగా ఒక కార్యాచరణ ప్రకటించుకొని ఒక 2-3 రోజుల్లోనే మేము అన్ని కార్పొరేషన్ నుంచి ఆ కార్పొరేషన్ ప్రతినిధుల్ని పిలిచి మేమందరం కూర్చొని మాట్లాడుకొని ఒక కార్యాచరణ ప్రకటించి ఆ కార్యాచరణ ద్వారా ఉద్యమం కొనసాగిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. వర్ధిల్లాలి ఏపీ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ఏపీ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. హెచ్ఆర్ పాలసీని, హెచ్ఆర్ పాలసీని, మినిమం టైం స్కేల్ని, మినిమం టైం స్కేల్ని, సంక్షేమ పథకాలను, సంక్షేమ పథకాలను, హెల్త్ కార్డులను, హెల్త్ కార్డులను, ఇంక్రిమెంట్లు, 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 స్కిల్డ్, సెమీ స్కిల్డ్, స్కిల్డ్ వేతనాలు, స్కిల్డ్, సెమీ స్కిల్, అన్స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలి. స్కిల్డ్, సెమీ స్కిల్, అన్స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలి. స్కిల్డ్, సెమీ స్కిల్, అన్స్కిల్డ్ వేతనాలు. హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలి, అమలు చేయాలి. హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలి. హెచ్ఆర్ పాలసీని, హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలి. మానవ వనరుల విధానాన్ని.